హాయ్ అండి, welcome to Karimun channel. Long video మా ఊరి తిరునాల పార్ట్ త్రీ అండి. చూడండి, ఇది మా ఊరి టీడీపీ ప్రభ అండి. ఇక్కడ వర్షం పడింది, అందుకని ప్రభలు కట్టలేదు. ప్రభలు కడుతున్నారనే మేము మా ఊరి తిరునాళ్ళకని ఊరు వెళ్ళాము అందరం. కట్టలేదు కాబట్టి మామూలుగా ఊరేగింపు చేశారండి ఊళ్ళోనే. అక్కడ అయిపోయినాక మేమందరం మళ్ళీ పోలేరమ్మ గుడి కాడికి వెళ్తున్నాం అందరం. మా అమ్మాయి చుట్టాలు వచ్చాం కదా, మా అక్కాయి వాళ్ళ పిల్లలు, అల్లుళ్ళు, మా అక్కాయి రెండో అక్కాయి అండి, వాళ్ళ అమ్మాయి తనేనండి మా రెండో అక్కాయి కూతురు, తను మా వారు. మా ఊరి పోలి పోలేరమ్మ తిరునాల చాలా బాగా చేస్తారండి. కానీ వర్షం వలన ప్రభలు కట్టలేదు. అంటే నేల తడిసి ఉండిద్ది, కింద పడిపోతాయి ఏమో, ప్రమాదాలు జరుగుతాయని ప్రభలైతే కట్టలేదు. చూడండి వర్షపు నీళ్ళు ఎలా ఆగినాయో. అందువలన పాట కచేరీలు పెట్టారు, కానీ డీజేలు పెట్టి మామూలుగా ఊరేగింపులాగా చేశారు. ప్రభలు కట్టి ఒక సాట నుంచొని అయితే పెట్టలేదు. చాలా బాగా చేస్తారండి. కానీ ఈ సంవత్సరం వర్షాల వల్ల అట్ట జరిగింది. ఇదేనండి మా ఊరి పోలేరమ్మ తల్లి, గ్రామ దేవత, చాలా మహిమల గల తల్లి. ఈ గుడి గుడి దగ్గరే మా ఊరి పేరు కూడా ఉంది, చూడండి కావాలంటే. మా ఊరి చెరువు కాడండి పోలేరమ్మ గుడి ఇది. ప్రతి ఊరికి పోలేరమ్మ తల్లి గుడి ఉండాలండి, గ్రామ దేవత. ఈ ఈ బాబు వచ్చేసి మా అక్కాయి వాళ్ళ మనవడండి, బొడ్డోడు. తను మా అక్కాయి కూతురు, తను మా అమ్మాయి, తను మా అక్క, మా పెద్ద అక్కాయి వాళ్ళ అమ్మాయి. అందరూ మా వాళ్ళేనండి. వీళ్ళందరూ మా రిలేటివ్సే, మా పిల్లలే. తిరునాళ్ళకి వచ్చాం కదా, ఏదో కొనుక్కుంటున్నారు పిల్లలకి. తరువాత చిన్న అక్కడ బ్లూ షర్ట్ వేసుకున్న అతను అల్లుడండి. మా అందరికీ ఈ ఐస్ క్రీములు, ఐసులు అవన్నీ స్పాన్సర్ చేస్తున్నారనమాట. తను మా వారు, తను అల్లుడండి. నాకు ఒక కోన్ ఇచ్చారు.
తన హస్బెండ్ అండి అక్కడ ఉన్నది బ్లూ షర్టు. ఈ అమ్మాయిని కూడా మీరు షార్ట్ లాంగ్ వీడియోలో చూశారు. ఊరికి వెళ్ళిపోతా ఇక్కడ పెట్టారండి డీజే అను డ్యాన్స్ చేసేవాళ్ళు, ఎందుకంటే ప్రభల కాడ లేదు కదా అని. సాంగ్స్ వస్తున్నాయి కానీ కాపీ రైట్ పడిద్దని సాంగ్స్ నేను తీసేశానండి, వాయిస్ ఇస్తున్నాను. తను ఆ పాట ఏంటంటే చిలక పచ్చ కోక పెట్టిన అది కేక అనే సాంగ్ అండి అది. సాంగ్ కూడా ఉంటే మీకు అర్థమయ్యేది ఆ డ్యాన్స్. చిలక పచ్చ కోక పెట్టిన అది కేక అనే సాంగ్ అది. ఏదైనా ప్రభలు కట్టినట్టుకుంటే ఇంకా బాగా ఉండేదండి జోషు. ఇది వేరే సాంగు, నాగిని నాగిని అనే సాంగ్ అండి ఇది. డీజే సౌండు డ్యాన్సులు అన్నీ ఇవన్నీ బాగా పెట్టారు. కాకపోతే కాపీరైట్ పడేద్దని నేను వాయిస్ ఇస్తున్నాను. చాలా బాగా చేశారండి, కానీ వర్షం వలన కొంచెం ఆటంకాలు జరిగినాయి.
Oh no!
చాలా సాంగ్స్ పెట్టారు, ఒకే చాట అయితే ఉండలేదండి. రోడ్డు షో లాగా డీజే వెళ్తూ ఉంటే వాళ్ళ వెనక నుంచి వీళ్ళు డ్యాన్స్ వేసుకుంటా వెళ్తున్నారు. వర్షం పట్టడం వల్ల ఇలా పెట్టారండి, లేకపోతే ఒక పెద్ద ప్రభ కట్టేసి అక్కడే పెట్టేవాళ్ళు. ఇదంతా వర్షం పడి నేలంతా తడిసి ఉండిద్ది. తాళ్ళు కట్టి ప్రభలు కట్టినా అవి మళ్ళీ పాడైపోయి పడిపోయిద్దేమో, ఇబ్బంది అయిద్దని కట్టలేదండి. తనేనండి డ్యాన్సులు వేస్తున్నారు ముగ్గురు, చాలా బాగా వేస్తున్నారు. ఇది టీడీపీ వాళ్ళదండి. ఇంకా బాగా జరిగేది, కానీ వర్షం వలన ఆటంకం జరిగింది. ఇదేమో అత్తర్ సాయిబు అనే సాంగ్ అండి, చాలా సరదాగా చేశారు. డ్యాన్సులు వేసే పిల్లలు కూడా చాలా లిమిట్గా వేశారండి డ్యాన్సు, చాలా ఓవర్ యాక్షన్ లేకుండా.
చాలా రోజుల నుంచి ఈ వీడియో పెట్టలేదండి. ఇది జరిగి ఒక వారం పైనే అయింది. లేట్ అయింది కొంచెం, సారీ. వీడియో.